జింక వైద్యుడి నిస్వార్థం. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో జింక ఒకటి ఉండేది. అది చాలా మంచిది. ఆ జింక వైద్య వృత్తి నేర్చుకుని అడవిలో జంతువులకు వైద్యం చేయడం ప్రారంభించింది. దాని దగ్గరకు రకరకాల జంతువులు, పక్షులు వచ్చి తమ అనారోగ్య సమస్యలు చెప్పుకుని మందులు తీసుకునేవి. అయితే జింకది జాలిగుండె కావడంతో సాధు క్రూర జంతువులు అని చూడకుండా అందరికీ వైద్యం చేసేది. ఆ జింకకు ప్రాణమిత్రుడు ఏనుగు. తీరిక సమయాలలో అవి రెండూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అడవంతా తిరిగేవి. ఆ ఏనుగు అప్పుడప్పుడు,
మిత్రమా, క్రూర జంతువులకు వైద్యం చేయడం ప్రమాదకరం. వాటిని మొదట్లోనే దూరం పెడితే మంచిది
అని జింకను హెచ్చరించేది. అయినా జాలి కలిగిన జింక ఏనుగు మాటలను పెడచెవిన పెట్టేది. ఒకరోజు అడవిలో అత్యంత మోసకారి అయిన నక్క ప్రమాదవశాత్తు తీవ్ర గాయాలు పాలైనట్లు జింకకు తెలిసింది. ఏనుగు మాటలను వినిపించుకోకుండా జింక నక్క వద్దకు వెళ్లి వైద్యం చేసింది. నక్క గాయాలు పూర్తిగా మాని అది హుషారుగా తిరిగేదాకా జింక వైద్యం చేసింది. అలా రోజూ తనకు వైద్యం చేయడంతో జింకతో నక్క స్నేహం చేయసాగింది. దానికి కావాల్సిన పండ్లు, మిగిలిన అవసరాలను సమకూర్చేది. నక్క తన పట్ల చూపిస్తున్న శ్రద్ధను చూసి దానిని తన ప్రాణ స్నేహితునిగా భావించింది జింక. అలా కొంతకాలం మంచిదానిలా నటించిన నక్క తరువాత తన జిత్తులమారితనాన్ని ప్రదర్శించసాగింది. తన ప్రాణాన్ని నిలబెట్టిన జింకపై నక్కకు కృతజ్ఞత లేకపోగా లావుగా బలంగా ఉన్న ఆ జింక మాంసంపై ఆశపడింది. ఒకనాడు నక్క జింకను కలిసి, మిత్రమా, నీలాంటి ఉత్తములతో స్నేహం లభించాలంటే నేను చాలా పుణ్యం చేసి ఉండాలి. ఎంతో మందికి ప్రాణదానం చేస్తున్న నీలాంటి పుణ్యాత్ములు ఈ భూమి మీద అరుదుగా ఉంటారు. నా ప్రియమిత్రుడు పెద్ద పులి 4-5 రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. రోజు రోజుకు బక్కచిక్కిపోతున్నాడు. ఎంతో గంభీరమైన నా మిత్రుడిని అలా చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. నా మిత్రుడు పేరుకు క్రూర జంతువే కాని అతనిది ఎంతో సాధు స్వభావం. నా మిత్రునికి ప్రాణదానం చేసి పుణ్యం కట్టుకో అని అన్నది. అప్పుడు జింక జాలితో సరేనని వెంటనే ప్రయాణం అయింది. జింక నక్క వెంట వేగంగా పులి వద్దకు వెళ్ళింది. చూస్తుంటే పులి మంచి ఆరోగ్యంతో ఉంది. కాని జింకను చూసి జబ్బు పడినట్లు నటించింది. జింకకు అనుమానం వచ్చింది. అయినా వైద్య సేవలో ప్రాణాలు కూడా లెక్క చేయని జింక పులిని సమీపించింది. సమీపంలోకి వస్తూ ఉండగానే హఠాత్తుగా పులి జింకపై దాడి చేయడానికి ప్రయత్నించింది. అంతకంటే వేగంగా అడవిలో ఉండే అనేక జంతువులు, పక్షులు మూకుమ్మడిగా పులిపై దాడి చేసి దానిని చంపేశాయి.
ఆ వెంటనే అక్కడ నుండి పారిపోవాలని చూసిన నక్కను చంపేశాయి. ఊహించని ఈ చర్యకు జింక ఎంతో ఆశ్చర్యపడింది.
పులికి జబ్బు చేసిందని వైద్యానికి రమ్మని నక్క నీకు చెబుతుంటే వెనుక నుంచి నేను విన్నాను. నక్క అసలే జిత్తులు మారది. ఇందులో ఏదో మోసం దాగి ఉందని నాకు అనుమానం వచ్చి వెంటనే వెళ్లి ఈ విషయం చెప్పగానే అందరూ తరలి వచ్చారు.
అని చెప్పింది ఏనుగు. తన నిస్వార్థ సేవతో ఎన్నో జంతువులు పక్షుల ప్రేమను సంపాదించింది జింక. ఆ మంచితనమే దానిని రక్షించింది. ఈ కథలో నీతేమిటంటే చెడ్డవారికి సేవ చేయడం మనకే అపాయకరం. కొంగ వింత కోరికలు. అనగనగా ఒకచోట కొంగ ఒకటి ఉండేది. దానికి ఆశ బాగా ఎక్కువ. మిగిలినవన్నీ ఒకటంటే అది మరొకటి అనేది. కొంగలన్నీ వేటకు తూర్పు వైపునకు వెళ్తే ఇది పడమర దిక్కుకు వెళ్ళేది. దాని వింత వింత చేష్టల కారణంగా అది ఒక్కోసారి ఆహారం దొరక్క పస్తులు కూడా ఉండేది. అయినా దానిలో ఎప్పటికీ మార్పు వచ్చేది కాదు. దాంతో ఆ కొంగతో మిగిలిన కొంగలు కలిసేవి కాదు. ఒకరోజు ఒంటరిగా ఉన్న ఆ కొంగకి ఆకలి వేసింది. ఆహారం కోసం ఎగురుకుంటూ బయలుదేరింది. దానికి దారిలో నది ఒకటి కనిపించింది.
ఈ నదిలో చేపలు ఏమంత బావుండవు
అనుకుని మరి కాస్త ముందుకు ఎగురుకుంటూ వెళ్ళింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత దానికో కొలను కనిపించింది.
ఈ కొలనులో ఉండేవన్నీ బలం లేని చేపలే. వాటిని తింటే నాకు నీరసం వస్తుంది
అనుకుని మరింత ముందుకు ఎగురుకుంటూ వెళ్ళింది. అలా చాలా దూరం ప్రయాణించిన తరువాత అది ఒక పెద్ద చెరువు దగ్గరకు చేరుకుంది.
ఈ చెరువులో చేపలు చాలా రుచిగా ఉంటాయట. అందరూ చెప్పుకోగా నేను విన్నాను. ఈ రోజు మంచి చేపను వేటాడి నా ఆకలి తీర్చుకుంటాను
అని చెరువులో నుంచుని ఏ చేపను తినాలా అని చూస్తూ ఉంది. దాని కళ్ల ముందు చాలా చేపలు ఎగురుతూ తిరుగుతున్నాయి. కానీ ఆ కొంగకి తృప్తి అయితే కలగడం లేదు. చూసిన ప్రతి చేపకి కొంగ ఏదో ఒక వంక పెడుతూనే ఉంది. ప్రక్క నుంచి ఒక చేప వెళ్తుంటే,
ఈ చేప మరీ చిన్నగా ఉంది, ఏదైనా మంచి పెద్ద చేప పట్టాలి
అనుకుని వదిలేసింది. అలాగే ఈ చేప మరీ సన్నంగా ఉంది, ఇది లావుగా ఉంది, ఈ చేప తెల్లగా ఉంది, ఇది నల్లగా ఉంది, ఇలా అనుకుంటూ వంకలు పెట్టుకుంటూ ఏ చేపని పట్టుకోలేదు. అన్నింటినీ వదిలేసింది. ఏదైనా అద్భుతమైన చేప రాకపోతుందా అని ఎదురు చూస్తూ కొంగ జపం చేస్తూ కూర్చుంది. అసలే వేసవకాలం కావడంతో మధ్యాహ్నం అయ్యే కొద్దీ ఎండ వేడిమి ఎక్కువైంది. ఒడ్డు దగ్గర తక్కువ లోతు నీళ్లలో ఈదుతున్న చేపలన్నీ చెరువు మధ్యలో ఉన్న లోతు నీళ్లలోకి వేగంగా వెళ్లిపోయాయి. ఆ తరువాత కొంగ ఎంతసేపు ఎదురు చూసినా ఏ ఒక్క చేప కనిపించలేదు. చివరికి ఒక నత్త కూడా దొరకలేదు. ఆ రోజు కొంగ ఏమీ తినకుండానే ఆకలితోనే తిరుగుపయనమైంది.
ఈ కథలో నీతి ఏమిటంటే, ఒక్కోసారి మనకు దక్కిన దానితో సంతృప్తి పడడం మంచిది. మాయా మామిడి పండు ఇల్లు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో కొంత భాగానికి గజరాజు అధిపతిగా ఉండేది. అది చాలా మంచిది. ఎవరికి ఏ కష్టం వచ్చినా సహాయపడేది. ఒకనాడు అది అడవిలో వెళుతూ ఉంటే ఏడుస్తూ ఒంటరిగా ఉన్న చిన్న మేకపిల్ల ఒకటి కనిపించింది. దాని దగ్గరకు వెళ్ళి అది ఎందుకలా ఏడుస్తుందా అని ఆరా తీసింది.
గజరాజా, ఎంతకాలం ఎంతో ప్రేమగా చూసుకునే మా అమ్మ ఇప్పుడు దూరమైపోయింది. నాకంటూ ఎవరూ లేరు. నేను ఒంటరి దాన్ని. ఇంత పెద్ద అడవిలో ఎలా బ్రతకాలో తెలియక ఏడుపు వచ్చేస్తుంది
అంటూ మళ్లీ రాగం తీసింది బుజ్జిమేక. దాని పరిస్థితిని చూసిన ఏనుగుకు చాలా జాలేసింది. ఎలాగైనా సరే దానికి సహాయం చేయాలని నిశ్చయించుకుని తన వెంట రమ్మంది. ఆ మేకపిల్లను తీసుకుని తనకు తెలిసిన ఒక పెద్ద మేక దగ్గరకు వచ్చింది.
చూడు మిత్రమా, ఈ మేకపిల్లకు తన వారంటూ ఎవరూ లేరు. దీనిని మనమే ఆదుకోవాలి. ఇక నుంచి నీ దగ్గరే ఉండనివ్వు. ఇది పెరిగి పెద్దయ్యే వరకు దీని ఆలనా పాలనా చూసుకునే బాధ్యత నీదే. తరువాత ఇది నీకు తప్పక సాయపడుతుంది
అన్నది ఏనుగు. ఆ పెద్ద మేక చాలా దుష్టబుద్ధి కలది. అయినా ఏనుగు మాటను కాదంటే ఏం జరుగుతుందో తెలుసుగనక,
అలాగే గజరాజా, మీ మాట నేను ఎప్పుడు కాదన్నాను చెప్పండి. నా సొంత బిడ్డను ఎలా చూసుకుంటున్నానో దీనిని అలాగే చూసుకుంటాను
అంటూ నమ్మబలికింది. పాపం ఆ బుజ్జిమేక అది నిజమేనని నమ్మి చాలా ఆనందపడింది. వారం రోజులు బాగానే గడిచిపోయాయి. తరువాత పెద్ద మేక తన కపట బుద్ధిని బయటపెట్టడం ప్రారంభించింది. తనకు తన సొంత బిడ్డకు బుజ్జిమేకతోనే ఆహారాన్ని తెప్పించుకునేది. వీటి కోసం అది అడవంతా తిరిగి రకరకాల పండ్లను ఏరుకుని తెచ్చేది. అవి తినగా మిగిలింది దీనికి పెట్టేది. తను తన బిడ్డ ఇంటిలో హాయిగా నిద్రిస్తే బుజ్జిమేక రాత్రంతా ఆరు బయట జాగారం చేసేది. ఎప్పుడైనా పెద్ద మేక చెప్పిన పని చేయకపోతే తన వాడి అయిన కొమ్ములతో కుమ్ముతూ బుజ్జి మేకను రకరకాలుగా హింసించేది. ఒకనాడు బాధగా అడవిలో వెళుతున్న మేకపిల్లకు నిండుగా కాసిన మామిడి పండ్ల చెట్టు ఒకటి కనిపించింది. అసలే ఆకలి మీద ఉందేమో, ఇంటికి తీసుకుని వెళ్లడం తరువాత ముందు తనొకటి తిందామని కొమ్మను వంచి మామిడి పండును కోసింది. దానిని తిందామని ఆశపడేలోపే ఆ పండు ఎగురుకుంటూ చెట్టుపైకి వెళ్లిపోయింది. అలా 2-3 సార్లు జరిగింది.
నా తలరాతే బాలేదు. నేనేం తిందామన్నా దక్కడం లేదు.
అంటూ బాధపడింది.
అప్పుడు ఆ చెట్టు మాట్లాడుతూ,
బుజ్జిమేక, బాధపడకు. నేను మాయా మామిడి చెట్టును. సరదాగా నిన్ను ఏడిపించాలని అలా చేశాను. నీ కష్టమంతా నాకు తెలుసు. ఇప్పుడు నీ ముందు మాయా మామిడి పండు ఇల్లు ప్రత్యక్షం అవుతుంది. దానిలో చాలా పండ్లు ఉంటాయి. కానీ ఒక్క పండును మాత్రమే నీవు తీసుకుని తిను. నీకు చాలా కాలం పాటు ఆకలి వేయదు. అలాగే బోలెడంత బలం కూడా వస్తుంది. దాంతో నీవు ఎవరినైనా ఎదిరించగలవు
అని చెప్పి ఆ చెట్టు మామిడి పండు ఇల్లులా మారిపోయింది. మేకపిల్ల అది చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే తలుపులు తెరుచుకోవడంతో లోపలికి వెళ్ళింది. అక్కడ మెరుస్తూ చాలా మామిడి పండ్లు కనిపించాయి. చెట్టు చెప్పినట్టుగానే ఒక మామిడి పండును మాత్రమే తిన్నది. దానికి ఆకలి తీరడంతో తృప్తిగా అనిపించింది. చాలా బలం కూడా వచ్చింది. దాంతో ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చేసింది. తనకు ఆహారం తీసుకుని రాకపోవడంతో కోపం వచ్చిన పెద్ద మేక బుజ్జి మేకను కుమ్మాలని చూసింది. కాని పండు తినడం వల్ల బుజ్జి మేకకు బలం ధైర్యం రావడంతో ఒక్క పోటు పొడిచింది. దాంతో పెద్ద మేక ఎగిరి దూరంగా పడింది. ఊహించని ఈ చర్యతో అది విస్తుపోయింది. అంతేకాకుండా ఆ రాత్రంతా చిన్న మేక పిల్లలు రెండూ లోపలే పడుకుంటే భయంతో పెద్ద మేక మాత్రం బయట పడుకుంది. చివరికి మాయా మామిడి పండు ఇల్లు గురించి తెలుసుకున్న పెద్ద మేక చెట్టు దగ్గరకు వెళ్లి తన కష్టాన్నంతా చెప్పుకుని గొప్పగా నటించింది. వెంటనే మామిడి పండు ఇల్లు ప్రత్యక్షం అయింది. దానికి లోపల చాలా మామిడి పండ్లు కనిపించాయి.
ఆ చెట్టు చెప్పినట్టు ఒక పండే ఎందుకు తినాలి? మొత్తం అన్నీ తినేస్తే జీవితాంతం ఆకలి ఉండదు. పైగా ఈ అడవిలో నన్ను ఎదిరించే బలశాలే ఉండడు
అనే అత్యాశతో పండ్లను గబగబా తినడం మొదలెట్టింది. 5-6 పండ్లు తిందో లేదో అంతలోనే అక్కడికొక దెయ్యం ఎగురుకుంటూ వచ్చింది. తన దగ్గర ఉన్న దుడ్డుకర్రతో మేకను చితకబాదడం ప్రారంభించింది. దాంతో మేక అరుచుకుంటూ లోపల అటు ఇటు పరుగులు తీసింది. ఒళ్లంతా గాయాల పాలై ఎముకలు విరగడంతో మొత్తానికి ఎలాగోలా మామిడి పండు ఇంటిలోంచి బయటపడింది అది. దెయ్యం దెబ్బలతో చివరకు బుద్ధి వచ్చిన పెద్ద మేక ఆ తరువాత నుండి బుజ్జి మేకను కూడా తన సొంత బిడ్డలా చూసుకోసాగింది.